ఓం నమ శివాయ. శివార్పణం. శివానుగ్రహం అందరి మీద ఉండాలని సర్వదా ప్రార్థిస్తున్నాను. లోకజన హితార్థం, లోకజన కళ్యాణార్థం, లోకజన శుభప్రదార్థం, లోకజన ఆయుర ఆరోగ్యార్థం, లోకజన శాంతి ప్రదార్థం, లోకజన జ్ఞాన ప్రదార్థం, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ పదార్థం సజ్జనులందరూ కూడా అలాగే సజ్జనత్వాన్ని అనుసరిస్తూ ఉంటే తర్వాత తరాల వాళ్ళు కూడా సజ్జనులుగానే ఉంటారు. కనుక మనం పెంచే పిల్లల్ని సన్మార్గంలో పెంచాలి, భగవంతుని జ్ఞానాన్ని బోధించాలి, దైవాన్ని నిలుపుకోవాలి హృదయంలో. అప్పుడే ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుంది. లేకపోతే ఆవేదన, బాధ, దుఃఖం, మానసిక స్థితి చెడిపోవడం, ఇవన్నిటికీ మూల కారణం దైవాన్ని మనలో దర్శ మనలో దర్శించుకోలేకపోవడమే. ఎందుకు మనలో కూడా దైవం ఉన్నాడు కదా. ఎవరినో ఒక మానవుని దైవంగా ఎంచుకొని వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద పడి వాళ్ళ వాళ్ళు ఎత్తిన పెట్టుకొని వాళ్ళ చెప్పులు ఎత్తిన పెట్టుకొని వేలుకు వేలు చెల్లించి ఇదంతా అవసరమా? భగవంతుడు ఏం చెప్తున్నాడు? సమం సర్వేషు భూతేషు తిష్టంతి పరమేశ్వరం వినశ్యత్వ వినశ్యంతి అపశ్చన పశ్యతి. అందరిలో దేవుడు ఉన్నాడు అయ్యా, సకల జీవరాశుల్లో దేవుడు ఉన్నాడు. దేవుడు నేను అందరిలో ఉన్నాను. అందరూ నన్ను చూడకుండా ఎవరో మోసపు మాటలు, మాయ మాటలు, మిమ్మల్ని మాయ చేసి ధనం దోచుకునేవాడు చెప్పే మాటలు ఇవంతా నమ్మకండి అని పరమాత్మ ఎప్పుడో చెప్పాడు. కనుక అని అంటుంటే ఒక వ్యక్తి లేచాడు. గురువుగారు, నాకు చిన్న సందేహం, ఇది వచ్చు రావచ్చు రాకూడదు అది తెలియజేయండి అన్నాడు. తెలియజేయండి మహాశయ, తెలియజేయండి, మీ యొక్క సందేహానికి సమాధానం నాకు తెలిసి ఉంటేనే చెప్తాను. మా గురువు గారు కూడా అంతే చెప్పారు. తెలిసింది చెప్పాలి, తెలియంది తెలియదనే చెప్పాలి. కనుక చెప్పండి అన్నాడు. అతను రామావతారంలో శ్రీ శ్రీరా శ్రీరామచంద్రునికి సీత ఒకటే భార్య, ఆమె మహాలక్ష్మి. మహాలక్ష్మి వైకుంఠంలో ఉంది, సీత జన్మించింది, సీతగా ఆమె జన్మించింది ఇప్పుడు త్రేతాయుగంలో. మరి కృష్ణావతారంలో ఎనిమిది మంది భార్యలు దేనికి అని అడిగాడు. అప్పుడు వినయశీలుడు కాసేపు ఆలోచించాడు. నీవు అడిగావు, చాలా చక్కగా అడిగావు. అయితే ఆధ్యాత్మిక పరంగా, భౌతిక పరంగా దీన్ని అనేక విధాలుగా తీసుకోవచ్చు అందరూ. ఆధ్యాత్మిక పరంగా ఆలోచిస్తే శ్రీ మహాలక్ష్మి రామావతారం అయిపోయిన తర్వాత ఆ శ్రీ మహావిష్ణువుతో ఆమె మాటలు ఆ మామూలుగా భార్యాభర్తలు ఏం చేయాలో అది ఆలోచించుకుంటూ ఆ మాటలు చేసుకుంటూ మాట్లాడుకుంటూ ముచ్చట ముచ్చట్లాడుకుంటూ ఉంటారు. అటువంటి సమయంలో ఈమె మిమ్మల్ని శ్రీకృష్ణావతారంలో ఇంతమంది పదహారు వేల మంది గోపికలు అందరూ వస్తారు కదా, మరి నేను ఒకదానిని నీతో ఆనందించలేను, మీరందరితో ఆనందించబోతున్నారు. ఇది కృష్ణావతారంలో మీరు చెప్పబోయేటటువంటి విషయం, దాని గురించి మీరు నాకు చెప్తున్నారు. నేను కూడా మిమ్మల్ని ఎనిమిది విధాలుగా సేవించాలనుకుంటున్నాను అని అడిగింది. దానికి శ్రీ మహావిష్ణువు అట్లాగే తదాస్తు అన్నాడు. అంటే ఏమి? అష్టలక్ష్మి, అష్టలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, సంతానలక్ష్మి, అనేక లక్ష్మి, ఎనిమిది రకాల లక్ష్మీదేవులు. వారందరూ అట్లా అష్టభార్యలుగా పేరుగాంచారు. సత్యభామగా, ధైర్య సాహసాలు కలిగిన లక్ష్మి, ఇలా ఎనిమిది మంది భార్యలంటే లక్ష్మీదేవి ఎనిమిది మంది రూపాల్లో పరమాత్మను సేవించుకుంది. ఇది ఆధ్యాత్మిక విధానంలో మనం అర్థం చేసుకోవాలి. అంతేకాని ఎవరో తెలియని వాళ్ళు కృష్ణుడికి ఇన్ని మంది భార్యలు, ఇన్ని మంది గోపికలు అంటారు. గోపికలు ఎవరో మా గురువు గారు చెప్పారు మనకు. ఏం చెప్పారు? పదహారు వేల పురుషుల కోరిక అది. వాళ్ళు భగవంతుడు ఏ రూపంలో కావాలని కోరుకుంటే ఆ రూపంలో ఆయన అనుగ్రహించాల్సిందే, వద్దనేదే లేదు. ఇంకా కాదనే దానికి అస్సలు ఆయన ఏ పరిస్థితిలో ఒప్పుకో ఆయన ఉండడు. ఎందుకు కోరిక ఇస్తాను అన్నాక మాట తప్పడు ఆయన, అంతే. కోరుకో ఏం కావాలో ఇస్తాను అంటే అయిపోతుంది ఆయనకి. ఈశ్వరుడు అంతే, బ్రహ్మ అంతే. కోరుకో నీకేం కావాలని ఇస్తాను అన్నప్పుడు వాళ్ళు ఏం కోరుతారో ఏం ఆలోచించేది లేదు, కోరుకో. ఈమె లక్ష్మీదేవి కూడా ఈమె ఇంతమంది మీతో ఆనందిస్తే నేను ఒక లక్ష్మిగా పుట్టి ఏదో రుక్మిణిగానో రేపు ఏదో అంటున్నావు, నాకు అట్ట కాదు, నాకు ఎనిమిది రూపాయలు మిమ్మల్ని సేవించాలని ఉంది అని అడిగేసరికి శ్రీ మహావిష్ణువు తదాస్తు అన్నారు. అందుకే ఆమె అష్టలక్ష్మిగా జన్మించింది. ఆయన మీరు అష్టలక్ష్మిని పూజిస్తారు కదా వరలక్ష్మి ఒక రోజు, మరి దీనికి ఏమంటారు? అష్టలక్ష్మి అష్టభార్య, అంతకంటే ఇంక వేరే ఏం లేదు నాయన. ఈ ఎనిమిది దిక్కులంతా ఆయనకి సమానమే, ఎనిమిది దిక్కులు ఆయన స్వరూపమే. ఓం నమో నారాయణాయ. ఓం కృష్ణం వందే జగద్గురు. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.